C B L Ongole Bulls అని కొట్టు. ఇప్పుడు వస్తా, ఇప్పుడు స్టార్ట్ చేసినా ఇంకా తీసేసిరా ఇంకోసారి.
యావత్ మంది గ్రామ ప్రజలు కూడా మరి కాసేపట్లో పోటీ మొదలవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రాంగణానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని గ్రామ ప్రజలంతా కూడా ఈ యొక్క పులిచెర్ల గ్రామ ప్రజలంతా కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రవి ప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది.
అది
అలా చంద్రకోల పైకెత్తాల ప్రకాష్ రెడ్డి అన్న,
నాకు కావద్దా, నాకు పని చేయడం లేదు.
వైర్లు ఉండేది వై
చంద్రకోల పైకెత్తాల తిప్పాల గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాల, ఘనమైన చప్పట్లు. ఆహా, రైట్, thank you.
Fan లేవే.
మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలైనటువంటి నాగేశ్వరరెడ్డి గారు,
అమ్మ సబ్బు ఇరిగిపోయిందిలే భాస్కరా.
పోతే పోనీ, దానికేనా దాని నుంచి అంత గొప్ప అయింది.
పారదేంగ దాన్ని. నీ పక్క ఐదు ఐదు తీస్తాను.
విజయ్ గారు, నాగేశ్వరరెడ్డి గారు, వన్నూరు స్వామి గారు కూడా బహుమతి దాతలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సరే, గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు కొట్టాలా, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. రాబోయే రెండవ జతైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గంగన్న బోస్, మైలారంపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు వారు రెండవ జత పోటీకి మాత్రం మొదటి జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాలని ఆలస్యం చేయరాదు. జతకు జతకు ఆలస్యం చేయరాదు. ప్రతి జతకు పదహైదు నిమిషాల సమయం ఉంటుంది. రథసారథులు ఏడు మంది ఉండాలా, చిర్నాకొల్ల నాలుగు మాత్రమే ఉపయోగించాలా. చిర్నాకొల్ల కామతో పడవడం గాని, కామ తిప్పి కొట్టడం కానీ, చౌకలు టచ్ చేయడం కానీ చేయలేదని ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా.
నేను తీస్తారా?
కాడి బయటే కట్టుకుని లోపలికి రావాలా జత కూడా. అనా ట్రాలో రెండో జత వారు పోటీకి రావాలా, ప్రదర్శనకు ఆలస్యం చేయరాదు. మొదటి నెంబర్ వన్ దేవస్థానం మొదటి చీటీ రావడం జరిగింది. ప్రదర్శనకి రెండో జత పోటీకి రెడీగా రావాలంటే శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గంగన్న గారు, మైలారంపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు.
సిబిఎల్ సిపిఎల్ సిబిఎల్ఏ కదా.
సిబిఎల్
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని
ఫోటో తీసిన, స్టార్ట్ చేసిన. దా తినా.
క్యారే సిట్టింగ్ చాలా ఉంది పని ఇంకా.
ఏ చిన్న వైరు ఉంటే అడవి ఛార్జింగ్ పెట్టొస్తా.
చిన్న నార్మల్ అదే ఉండేది. ఇంకా చూడలేను.
యావత్ మంది రైతు సోదరులు కూడా మరి కాసేపట్లో ప్రదర్శన మొదలవుతుంది.
నీది అయిపోయింది. నార్మల్ పిన్ లేదు, సీట్ అయితే ఉండదు.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఏ దీంట్లో కానీ చూసుకో. దాంట్లో అయితే లేదు, దీంట్లో ఏమన్నా ఏం లేవు. కవర్ ఉంది ఒకటి, కవర్లో చూడాలి.
ఇదే ప్యాంట్ ఇది.
ఆహా అబ్బో ఆహా
లే లే
రావాలా రావాలా విదేశు కేకలు.
దాని దీంట్లోనే ఉంది
ఆహా
చూద్దాం.
ఉంది కదరా లంచ్ కొడక.
గ్రామం రెండవ జత వారు ప్రదర్శనకు సిద్ధంగా రావాలా. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గంగన్న గారు, మైలారపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో రెండవ జత వారు ప్రదర్శనకు సిద్ధంగా రావాలని ఆలస్యంగా రాదు.
యాడ్ చేసుకుంటా. సరిగ్గా పెట్టు.
జూమ్ చేయనా?
ఆ తదుపరి డ్రాలో మూడవ జత శ్రీ శ్రీ అనంపల్లి సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య గారి సింగరయ్య గారి మల్లికార్జున గారు, నిలబండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చేస్తా చేస్తా. రోజు సైడ్ చెప్ప. మీరు రోజు చెప్పు సైడ్ చేయండి.
తదుపరి మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలా.
మీరు రెండు సైడ్ చేయండి అప్ప.
రెండవ జత వారు ప్రదర్శనకు బయలుదేరి రావాలని ఆలస్యం రాదు.
ఈ చుట్టూ తిరిగే పోటీ అడ్డం చేయండి.
రాజు రాజు గంగన్న వాళ్ళు చెప్పుకోవాలి రావాల్సిన వారికి ఇప్పుడు మల్లారంపల్లి గంగన్న.
మా మహేశ్వర్ రెడ్డి అన్న పెడతా అన్న.
యాభై కిలోమీటర్ ఇంకా ఐదు కిలోమీటర్ దవ్వు ఇంకే
చాలా అయిపోయింది వాళ్ళు పూజ కాడ అయిపోయింది.
మేరంపల్లి ఇంకా ఐదు కిలోమీటర్ల దూరం ఉండ్రి ఇంకా.
ఇంకా రాలేదా? ఏ ఏమంత మీ ఊరి దగ్గర.